అందరికీ నమస్కారం అండి. తెలంగాణలోని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో congress party అద్భుత విజయం సాధించింది. దీని వెనుక ప్రధానంగా ఉన్న కారణం ఎవరన్నారంటే అది రేవంత్ రెడ్డి. అసలు రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తాడు, అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తాడు అనేది ఇప్పుడు ప్రధానంగా తెలుసుకుందాం. తాను ప్రతిపక్షంలో ఉండగా రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలని కలుపుకొని పోతాడు. అంటే ప్రతిపక్ష ఓట్లు చీలకుండా అధికారంలోకి వచ్చేందుకు జాగ్రత్త పడతాడు. ఇది 2023 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కూడా ఇదే జరిగింది. అప్పుడు దాకా పోటీలో ఉన్న తెలంగాణ జనసమితి కోదండరాం, అలాగే సిపిఐ, అలాగే వైఎస్ఆర్టీపీ షర్మిల నాయకత్వంలోని వైఎస్ఆర్టీపీ, ఈ మూడు పార్టీల్ని రేవంత్ రెడ్డి ఎన్నికల్లో పోటీ చేయకుండా కలుపుకున్నారు. అలాగే tdp కూడా పోటీ చేయలేదు, అప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా పోటీ చేయలేదు. ఆ ఓటింగ్ అంతా రేవంత్ రెడ్డి సైడు వెళ్ళిపోయింది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యూహం ఏంటంటే ప్రతిపక్షాన్ని కలుపుకొని పోయాడు. అప్పుడు ప్రతిపక్ష ఓట్లు చీల్చకుండా చేశాడు. ఇప్పుడు brs కాకుండా మిగతా ప్రతిపక్ష పార్టీల్ని కలుపుకున్నాడు. అది ఎలా అంటే, ఇప్పుడు ఎంఐఎం అసలు పోటీ చేయలేదు. neveen yadav ఒకప్పుడు ఎంఐఎం నుంచి జూబ్లీహిల్స్లోనే పోటీ చేసి ఒకసారి ఫస్ట్ ప్లేస్, సెకండ్ ప్లేస్లో ఉన్నాడు, ఒకసారి థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. ఈ ఎన్నికల్లో ఎంఐఎం పూర్తిగా నవీన్ యాదవ్కి మద్దతు తెలిపింది. అలాగే ఈ ఎన్నికల్లో tdp చివరి నిమిషంలో bjpకి మద్దతు అని ప్రకటించినా కానీ tdp క్యాడర్ మొత్తం వన్ సైడ్గా రేవంత్ రెడ్డికే మద్దతు ఇచ్చారు. అలాగే bjpలోని కొంతమంది క్యాడర్ కూడా రేవంత్ రెడ్డి వైపే మొగ్గినట్టు తెలుస్తుంది. గతంలో 25,000 ఓట్లు నమోదైన లంకాల దీపక్ రెడ్డికి ఇప్పుడు ఈ ఎన్నికల్లో 17,000 వచ్చాయి. మొదటి నుంచి అందరూ చెప్తున్నట్టు bjp third place, third place అనే ఒక నెగిటివ్ ప్రచారం బాగా వెళ్ళిపోయింది. ఆల్టర్నేటివ్గా congress party వాళ్ళకి కనిపించి ఉండొచ్చు అన్న అభిప్రాయం అందరిలోనూ ఉంది. ఇప్పుడు కూడా janasena, tdp, ఎంఐఎం ఇలాంటి పార్టీల్ని కలుపుకొని brs కి రేవంత్ రెడ్డి షాక్ ఇచ్చాడు. గతంలో కూడా ఏ పార్టీలు tdp, తెలంగాణ జనసమితి, వైఎస్ఆర్టీపీ ఇలాంటి పార్టీల్ని కలుపుకొని లేదా ఎన్నికల నుంచి తప్పించి తాను రాజకీయంగా లబ్ధి పొందాడు. ఇది తెలంగాణ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికైనా కానీ, గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉండగా కానీ ఇలాంటి విధానాన్నే రేవంత్ రెడ్డి అవలంబిస్తున్నాడు. ఇది 2028 తెలంగాణ శాసనసభ ఎన్నికల్లో కూడా రేవంత్ రెడ్డి ఇలానే ప్రతిపక్ష పార్టీల్ని, brs కాకుండా మిగతా ప్రతిపక్ష పార్టీల్ని ఎలా అయితే ప్రభావం చూపిస్తాయో వాటిని కలుపుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తారు అన్న చర్చ అయితే ఉంది.
అలాగే 2028 ఉప ఎన్నికల్లో కూడా tdp, janasena కానీ వీళ్ళ అధినేతలు తెలంగాణలో అయితే ఎంట్రీ ఇవ్వరు. అది రేవంత్ రెడ్డికి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. ఇదండి నిన్న జరిగిన తెలంగాణ శాసనసభ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై రేవంత్ రెడ్డి అనుసరించిన విధానం. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.